హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సంజీవరావు ఫ్రమ్ ఎస్ఎస్ ఆయుర్వేదం నుంచి. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోయే విషయం ఏంటంటే Back Pain గురించి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామందికి సర్వసాధారణం అయిపోయింది. ఎందుకంటే రకరకాల ఉద్యోగాలు, రకరకాల అంటే బయట తిరగడాలు ఉంటాయి, కంటిన్యూస్గా కుర్చీలో కూర్చోవడాలు, లేకుంటే పడిపోవడాలు, ఇలా లేకుంటే వయసుతో వచ్చినటువంటి బ్యాక్ పెయిన్లు, ఇలా చాలా ఉంటాయి. అయితే చాలామంది నైంటీ పర్సెంటేజ్ జనాలకి, I mean back పెయిన్తో బాధపడుతున్న వాళ్ళకి హాస్పిటల్కి వెళ్తారు, వేసుకుంటే అప్పుడు ట్యాబ్లెట్స్ ఇస్తారు, లేదా ఆయింట్మెంట్ ఇస్తారు, బెల్ట్ ఇస్తారు. ట్యాబ్లెట్లు వేసుకోగానే వేసుకున్నంతకాలం వన్ మంతా లేకపోతే ఫిఫ్టీన్ డేసా లేకపోతే వన్ అండ్ హాఫ్ మంతా వేసుకున్నంతసేపు బాగానే ఉంటుంది. ఎందుకంటే అంటే ఆ ట్యాబ్లెట్ ప్రభావం ఉంటుంది కాబట్టి వేసుకున్న వెంటనే పెయిన్ తెలియనివ్వదు మనకి. మనకు ఆ సిగ్నల్ అనేటువంటిది మన బ్రెయిన్కి రాకుండా చేస్తుంది ట్యాబ్లెట్ తాలూకా ప్రభావం అలా ఉంటుందన్నమాట. బట్ అది తగ్గడం కాదు. దాన్ని స్టార్టింగ్ ఒక one week, ten days, fifteen డేస్లో అరే నాకు తగ్గిపోయిందని అనే ఫీలింగ్లో ఉంటారు. బట్ మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ట్యాబ్లెట్లు అయిపోయిన తర్వాత సేమ్ యథాప్రకారం మళ్ళీ పెయిన్ వస్తుంది. ఇలా పాపం ఫస్ట్ తగ్గింది అనుకుంటాడు, తర్వాత వన్ మంత్ తర్వాత వస్తుంది, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తారు, మళ్ళీ వన్ మంత్లో కొంచెం బాగుంది అనుకుంటారు, మళ్ళీ వస్తుంది. ఇలా నెలలు నెలలు, సంవత్సరాలు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు కూడా పాపం తీసుకొని ప్రాబ్లం క్లియర్ చేసుకోలేని పరిస్థితిలోనే చాలామంది ఉంటున్నారు. అసలు నేను మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ చేస్తాను. నేను అసలు Back Pain ఒక ట్యాబ్లెట్ వేసుకుంటేనో, లేకుంటే హోమియోపతిలో కొన్ని ఏవో కొన్ని ఏవో వాడితేనో, లేకుంటే ఆయుర్వేదంలోని కొన్ని రకాల చూర్ణాలు, కొన్ని రకాలటువంటి ఆయుర్వేద మాత్రలు వేసుకుంటేనో ఎందుకు తగ్గుతుంది అసలు? ఎందుకు తగ్గాలి? అసలు వచ్చిన ప్రాబ్లం ఏంటి? జరుగుతున్న ట్రీట్మెంట్ ఏంటి కదా? అవునా కదా? మనకి ఇప్పుడు సైకిల్ తొక్కడం వస్తే సైకిల్ తీసుకుని తొక్కుతాం. తొక్కడం రాకుండా నువ్వు సైకిల్ వేసుకుని రా అనేసి అంటే రాగలుగుతాడా? కుదరదు కదా. సో అంటే దేనికి ఏ ప్రాసెస్ అనేటువంటి జరగాలో అది జరిగినప్పుడు మాత్రమే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అలా కాకుండా వేరే విధంగా చేస్తే ఎందుకు క్లియర్ అవుతుంది? చూద్దాం. అసలు ఈ Back Pain అంటే ఏంటి, అంటే సయాటికా ప్రాబ్లం అంటే ఏంటి, అంటే ఎన్ని రకాలుగా ఉంటుంది, సరదాగా మాట్లాడుకుందాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి డిస్క్ ప్రొలాప్స్ అంటారు. డిస్క్ ప్రొలాప్స్ మనకి ఎంఆర్ఐ స్కాన్ తీస్తే దాంట్లో డిస్క్ ప్రొలాప్స్ అయింది, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర, లేకపోతే ఎల్ వన్ ఎల్ టూ దగ్గర, లేకుంటే తర్వాత ఎల్ త్రీ ఎల్ ఫోర్ దగ్గర డిస్క్ బల్జ్ అయింది, ఇలా రకరకాలు ఉంటాయి కదా. ఫస్ట్ డిస్క్ ప్రొలాప్స్ అంటే ఏంటి తెలుసుకుందాం అసలు, ఓకేనా?
డిస్క్ ప్రొలాప్స్ అంటే ఏంటి అంటే మనకి ఈ వెన్నుపూసకి వెన్నుపూసకి మధ్యలో ఉన్నటువంటి ఈ డిస్క్ ఏదైతే ఉంటుందో, మృదులాస్థి లాంటిది ఏదైతే ఉంటుందో, ఈ మృదులాస్థి లోపల ఒక జెల్లీ లాంటి పదార్థం ఉంటుంది. ఒక జెల్లీ లాంటి ఒక జెల్ లాంటి పదార్థం ఉంటుంది చిక్కగా. ఆ జెల్లీ లాంటిది బయటికి రావటాన్ని దాన్ని డిస్క్ ప్రొలాప్స్ అయిందని అంటారు. డిస్క్ ఆ జెల్లీ లాంటిది బయటికి రావడాన్ని డిస్క్ ప్రొలాప్స్ అంటారు. దాన్ని హెర్నియేటెడ్ డిస్క్ అని కూడా అంటారు. ఓకేనా? సో మరి దీనికి దీనికి కొన్ని సందర్భాల్లో ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్ వాడితే వేసుకుంటే సో అక్కడ ఆ ఇన్ఫెక్షను రకరకాలుగా ఉన్నప్పుడు ఈ యాంటీబయాటిక్స్ తీసుకునేటప్పుడు ఇది క్లియర్ అవడానికి కొన్ని సందర్భాల్లో అవకాశం ఉంటుంది డిస్క్ ప్రొలాప్స్ అయినప్పుడు. కానీ అక్కడ కూడా ఛాన్సెస్ చాలా తక్కువ. అంటే బయటకు వచ్చింది మళ్ళీ అది సేమ్ డిస్క్ అనేది అక్కడ రెమెడీ అవ్వాలి. డిస్క్ అనేటువంటిది అది క్లియర్ అయినప్పుడు ఆటోమేటిక్గా పెయిన్ అనేది తగ్గిపోతుంది. అక్కడ ఉన్న సయాటిక్ నర్వ్ నొక్కదు కాబట్టి పెయిన్ అనేటువంటి రిలీఫ్ వచ్చేస్తుంది కదా. ఇది డిస్క్ ప్రొలాప్స్ లేకుంటే హెర్నియేటెడ్ డిస్క్ అంటారు. రెండోది వచ్చేసరికి డిస్క్ బల్జ్ అంటారు. మనం చూస్తాం ఎంఆర్ఐ స్కాన్లో డిస్క్ బల్జ్ అంటే. డిస్క్ బల్జ్ అంటే ఏంటి? ఈ ఈ వెన్నుపూసల మధ్య ఉన్న డిస్క్ అనేటువంటిది బయటకు వచ్చి బల్జ్ అయింది. ఒకటి ఒక చిన్న బయటకు వచ్చి బల్జింగ్ లాగా అయ్యి అక్కడ నెర్వ్ని నొక్కుతోంది అనమాట. ఆ సయాటిక్ నెర్వ్ని ఆ పైనుంచి కిందకి ఇలా వెళ్ళి ఆ నెర్వ్ని నొక్కుతోంది. అందువల్ల మనకి ఈ నడుము దగ్గర నుంచి కింద వరకు లాగేస్తూ ఉంటుంది, చాలా పెయిన్గా ఉంటుంది, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. సో అంటే కంప్రెస్ అయిపోయింది. మరి ఇలా కంప్రెస్ అయిపోయిన దానికి మనం ఏదో ఆయుర్వేదంలో మాత్రలు, ఆయుర్వేద చూ చూర్ణాలు, లేకుంటే హోమియోపతిలో ఏవేవో మాత్రలు, లేకుంటే ఇంగ్లీష్లోని పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే అప్పటికే తగ్గుతుంది. కానీ ఆ డిస్క్ ఏదైతే మనకి దగ్గరికి అయిందో, కంప్రెస్ అయిందో, డీకంప్రెస్ అవ్వదు కదా. డీకంప్రెస్ అవ్వడానికి అవకాశం లేదు కదా, ఛాన్స్ లేదు. మరి ఎందుకు క్లియర్ అవుతుంది ప్రాబ్లము? కొంతమంది ఏం చేస్తారు, వెళ్ళి చక్కగా ఒక రెండు మూడేళ్ళు చూస్తారు, తగ్గదు. ఎక్కడో ఆయుర్వేద థెరపీల దగ్గరికి వెళ్ళి పంచకర్మలు చేయించుకుంటారు. Ten days fifteen days per సిట్టింగ్కి three thousand four thousand కూడా ఇచ్చి, ఫైవ్ థౌజండ్ కూడా ఇచ్చి ఒక్కొక్క సిట్టింగ్కి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పాపం డైలీగా పంచకర్మలు చేయించుకుంటుంటారు. పంచకర్మ అంటే ఏంటి అసలు, ఏం చేస్తారు అసలు అక్కడ? నేను కూడా చేస్తాను పంచకర్మ. ఏం చేస్తారు పంచకర్మ వల్ల మీకు వచ్చినటువంటి డిస్క్ బల్జింగ్ అనేటువంటిది ఎందుకు క్లియర్ అవుతుంది? పంచకర్మ అంటే ఏంటి? అక్కడ చిన్న ఒక గోధుమ పిండి ముద్దతోటి చుట్టూతా ఒక ఒక చుట్టూ ఎక్కడైతే మనకి ఇబ్బంది ఉంటుందో ఆ నడుము దగ్గర చుట్టూతా ఒక గొయ్యిలాగా ఏర్పాటు చేసి అందులోని ధన్వ ధన్వంతరి లాంటి ఒక మెడికేటెడ్ ఆయిల్స్ అనేటువంటి వేసి ఒక హీటింగ్ థెరపీ ఇస్తారు. వేడి వేడిగా ఉన్నటువంటి నిలువెచ్చని వేడి ఆయిల్ వేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ ఇలాంటిది ఏమంటే కొన్ని కొన్ని సందర్భాల్లో క్లియర్ అవడానికి అవకాశం ఉంటుంది. బట్ క్లియర్ కాదు, అప్పటికి పెయిన్ రిలీఫ్ రిలీఫ్ లాగా ఉంటుంది, ఇంటికి రాగానే మళ్ళీ సేమ్.
హీట్కి ఉన్నటువంటి స్వభావం అది. ఎక్కడ నొప్పి అనిపిస్తే అక్కడ హీట్ ఇస్తే అప్పుడు తగ్గినట్టు అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో తగ్గొచ్చు కూడా. బట్ బయటకు వచ్చిన డిస్క్ అనేటువంటి లోపలికి వెళ్ళిపోతుందా? లేదు కదా, అసలు ఛాన్సే లేదు. మరి ఎందుకు తగ్గుతుంది? మీరు ఒక లక్ష రూపాయలు పెట్టి మీరు చక్కగా ఈ కటి వస్తి లాంటి పంచకర్మలు చేయించుకున్నారు, ఎందుకు క్లియర్ అవుతుంది? వెన్నంతా కూడా మీరు వాళ్ళు చక్కగా హీటింగ్ ఇచ్చారు, ఆ పొడి కిడి, ఆ నవరా కిడి, నవరా కిడీలు ఉంటాయి, ఈ కిడీలతోటి వస్తీలు చేయించుకున్నారు, ఎందుకు క్లియర్ అవుతుంది? లోపలికి వెళ్ళిపోతుంది ఆ డిస్క్? ఛాన్సే లేదు. అంటే పెయిన్ కిల్లర్స్ ఇస్తే అప్పటికి బాగుంటుంది, ఒకవేళ ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్ అయితే, లేకపోతే హోమియోపతి కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, వాటెవర్, అది పెయిన్ కిల్లర్ అయితే అప్పటికి నొప్పి తగ్గినట్టు అనిపిస్తుంది, మళ్ళీ సేమ్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత నార్మలే. చూద్దాం. ఇంకొకటి ఇంకొకటి అంటే ఇక్కడ ఏం జరగాలి? డిస్క్ డీకంప్రెస్ జరగాలి, అది జరగదు కదా, రైట్. ఇకపోతే ఇంకొకటి ఏముంటుంది, డిస్క్ బల్జింగ్ అయిపోయింది, డీజనరేటెడ్ డీజనరేటివ్ డిస్క్ అంటారు. డీజనరేటివ్ డిస్క్ అంటే ఏంటి? డీజనరేటివ్ డిస్క్ అంటే ఇది వయసుతో పాటు ఒక యాభై ఏళ్ళకో లేకపోతే తక్కువ టైంలో సరే కాల్షియం డెఫిషియన్సీ ఉండడం వల్ల డిస్క్ అనేటువంటిది అక్కడ డ్యామేజ్ అయిపోయి వీక్ అయిపోయి, ఓకేనా, చిన్న చిన్న పెచ్చులుగా ఊడిపోయి కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ ఉండే బోన్స్ అనేటువంటి పాడైపోయి, ఓకేనా, ఆ వీక్నెస్ రావడం డీజనరేటివ్ డిస్క్. అక్కడ అది చేంజెస్ వచ్చేస్తాయి, అప్పుడు విపరీతం పెయిన్ వచ్చేస్తుంది. ఆయా సందర్భాల్లో కూడా ఏంటంటే డీజనరేటివ్ డిస్క్ ఉంటుంది, డిస్క్ బల్జింగ్ ఉంటుంది, రెండు కలిపి ఉంటాయి. సో ఆటోమేటిక్గా ఆ సయాటిక్ నర్వ్ని కంప్రెస్ చేస్తుంది. సో that మళ్ళీ సేమ్ ప్రాబ్లము తగ్గదు. ఎందుకు తగ్గుతుంది? తగ్గదు. అది ఎందువలన వస్తుంది అనేటువంటి ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి కదా, అది జరగదు. అది ఏం చేస్తే క్లియర్ అవుతుందో కూడా అది జరగదు. పెయిన్ కిల్లర్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది కదా. ఇంకొకటి ఏముంటుంది, స్పైనల్ స్టెనోసిస్ అని ఉంటుంది. స్పైనల్ స్పైనల్ స్టెనోసిస్ అంటే ఏంటి అంటే ఆ స్పైనల్ ఆ వెర్టిబ్రా ఏదైతే ఉందో స్పైన్ ఆ కెనాల్ అది ఇరుకైపోవడం, ఇరుకైపోయి అక్కడ నరాల మీద దాని మీద ఒత్తిడి పడడం వల్ల ఆ విపరీతం పెయిన్ వస్తుంది. పెయిన్ వచ్చి కింద వరకు లాగేస్తూ ఉంటుంది. అది స్టెనోసిస్ ప్రాబ్లం. సో ఇవి ఈ సందర్భాలు కొన్ని సందర్భాల్లోని ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్ అవి వాడడం వల్ల కొంతమందికి పెయిన్స్ క్లియర్ అయిపోతాయి, Back Pain. ఎందుకని అంటే ఒక ఇన్ఫ్లమేషన్ అనేటువంటిది ఉండి ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ ట్యాబ్లెట్స్ వల్ల ఆ ఇన్ఫ్లమేషన్ క్లియర్ అయిపోతుంది. అక్కడ నువ్వు వాపు కానీ లేకపోతే ఎడిమా కానీ ఇలాంటిది ఉంటే క్లియర్ అయిపోతుంది ఆ ఇన్ఫ్లమేషన్. సో that అంత రూట్ ఈజీ అయిపోద్ది కాబట్టి ఆ కంప్రెస్ అన్నట్టు కంప్రెషన్ అనేటువంటిది జరగదు కాబట్టి సయాటిక్ నర్వం పైన. సో ఆయా సందర్భాలు క్లియర్ అవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా తక్కువ ఛాన్సెస్, బట్ ఓకే. బట్ ఇది కూడా జస్ట్ ట్యాబ్లెట్లు వేసేసుకున్నది మాత్రం క్లియర్ కాదు. ఎందువలన ఆయుర్వేదం ఏం చూస్తుంది, పొట్టను చెక్ చేస్తుంది, ఓకేనా.
హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఏమైనా ఉందో చూస్తుంది, ప్రోటీన్ రిలేటెడ్ ఏం ప్రాబ్లమ్స్ ఏమైనా అంటే ఎస్ఎస్ ఆయుర్వేదం ఎస్పెషల్లీ, లేకపోతే ఎక్కడ అసలు దేని వలన, లేకపోతే వాత పిత్త కఫ ఈ ఈ మూడు త్రిదోషాలు అనేటువంటిది ఎక్కడ ఇన్బ్యాలెన్స్ అయ్యింది అనేటువంటిది కూడా చూస్తుంది. సో that అప్పుడు ఆ డయాగ్నోస్ ఆ డయాగ్నోస్ కరెక్ట్గా జరుగుతుంది కాబట్టి ఆ పర్టికులర్ ప్రాబ్లం ఏం చేస్తే క్లియర్ అవుతుంది అనేటువంటిది క్లారిటీ ఉంది కాబట్టి అది క్లియర్ అవుతుంది. ఓకేనా? ఇకపోతే ఇంకొకటి ఏంటి, ఇక్కడ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ పెరిపార్మిస్ మజిల్ ఒకటి ఉంటుంది, పెరిపార్మిస్ మజిల్ ఒక సిండ్రోమ్. సో ఆ మజిల్ గట్టి పడిపోయి అది బాగా నొక్కడం వల్ల వాటి వల్ల మనకి సయాటిక్ నర్వ్ పైన దాని ఒత్తిడి పడి ఆయా సందర్భాలు కూడా పెయిన్ వస్తుంది. ఇది మోస్ట్లీ కొన్ని సందర్భాల్లోని ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్కి ఇలాంటి వాటికి ఆయుర్వేదంలో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతుంది. బట్ ఈ సందర్భాల్లో కూడా క్లియర్ అవడానికి అవకాశం ఉంది, అంటే అవకాశం ఉంటుంది. అంటే ఏం జరగాలో అది జరగకుండా అన్నిటికీ ఒకే రకంగా పెయిన్ కిల్లర్స్ ఇస్తే, అది ఆయుర్వేదం పెయిన్ కిల్లర్ కావచ్చు, ఇంగ్లీష్ పెయిన్ కిల్లర్ కావచ్చు, హోమియోపతి పెయిన్ కిల్లర్ కావచ్చు, ఇంకొక ఏదైనా సరే పెయిన్ కిల్లర్ కావచ్చు. పెయిన్ కిల్లర్ ఇస్తే అది ఎందుకు తగ్గుతుంది? తగ్గడానికి అసలు ఛాన్స్ లేదు కదా. డీకంప్రెస్ అయితే, I mean compress అయితే డీకంప్రెస్ జరగాలి. ప్రొలాప్స్ ప్రొలాప్సేషన్ జరిగితే ఎందువల్ల ప్రొలాప్స్ అయ్యింది, అది దాన్ని కూడా మళ్ళీ ఏం చేయాలి, డీకంప్రెస్ జరగాలి. ఆ ప్రొలాప్స్ చేసినటువంటిది లోపలికి వెళ్ళాలి. ఒకవేళ డిస్క్ బల్జింగ్ ఉంటే డీకంప్రెస్ జరగాలి, డిస్క్ బల్జింగ్ నెమ్మదిగా ఆ బల్జింగ్ డిస్క్ అనేటువంటిది దాని యథా ప్లేస్లోకి జరగాలి. అది ఏం చేస్తే అది జరుగుతుంది, ఏం చేస్తే అది క్లియర్ అవుతుంది, ఏం చేస్తే ఆ స్టెనోసిస్ అనేటువంటిది అది అది క్లియర్ అవుతుంది, లేకపోతే ఈ సిండ్రోమ్ అనేటువంటిది ఏం చేస్తే క్లియర్ అవుతుంది. ఎంతసేపు ప్రాబ్లం ఇక్కడే ఉండదు కదా. ప్రాబ్లం అనేటువంటిది మేబీ లైట్ అనేటువంటిది ఆరిపోతే ప్రాబ్లం లైట్ దగ్గర ఎంతసేపు చెక్ చేస్తే కుదరదు కదా. ఎంతసేపు లైట్ అయిపోదు కదా. మేబీ మెయిన్ దగ్గర ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే స్విచ్ దగ్గర ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే వెళ్ళే వైర్లోనే ఎక్కడైనా సరే ప్రాబ్లం ఉండొచ్చు. సో ఇలా చాలా దగ్గర ప్రాబ్లం ఉండొచ్చు కదా. ఎంతసేపు మనం నడుము దగ్గర ప్రాబ్లం అంటే నడుము దగ్గరే రకరకాల వస్తీలు రకరకాల పంచకర్మలు చేపిస్తే ఏం ఉపయోగం? ఎందుకు తగ్గుతుంది? పంచకర్మ ఓకే, పంచకర్మ హెల్ప్ అవుతుంది, అంతా జస్ట్ ఒక టెన్ పర్సెంటేజ్. అంటే దానికి వేరేవి కొన్ని చేయాల్సిన అవసరం ఉంటుంది. చేస్తూ అవి చేస్తూ దానికి ఆహార నియమాలు కొన్ని, అసలు ఎందువల్ల ఇది వచ్చింది, ఏ ఫుడ్ లోపం వల్ల ఇది వచ్చింది అనేటువంటి దాన్ని పెంచుతూ, లేదా ఏం తీసుకోవడం వల్ల ఎక్కువ వచ్చి ఏ ఎక్కువ తీసుకోవడం వల్ల వచ్చింది దాన్ని తగ్గిస్తూ, ఇది చేస్తూ పంచకర్మ అనేటువంటిది చేయించుకుంటే బట్ ఓకే. బట్ ఓన్లీ పంచకర్మలు చేయించుకొని ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వెళ్ళాను సార్, కేరళ వెళ్ళాను సార్, నేను హైదరాబాద్ వెళ్ళాను, బెంగళూరు వెళ్ళాను, అక్కడ కూడా నేను ఫిఫ్టీన్ డేస్ నేను ఆ కర్మలు పంచకర్మలు చేయించుకున్నాను, బట్ నాకు క్లియర్ కాలేదు సార్ అని అంటే ఎందుకు క్లియర్ అవుతుంది?
ఆపరేషనా మనం వెంటనే ఆపరేషన్కి వెళ్ళలేం. ఎస్, నేను కూడా సజెస్ట్ చేయను ఆపరేషన్కి వెంటనే. సో నేను ఏం చెప్తున్నానంటే అది ఏం జరిగితే, ఏం చేస్తే అది క్లియర్ అవుతుందో అది ఐడియా ఉండాలి. అది కాకుండా మీరు ఇంక ఎంతమంది ఎలా ట్రై చేయండి, మీ కాలం ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను ఏళ్ళు అవుతే తప్పితే కానీ అది ప్రాబ్లం క్లియర్ కాదు. ఎస్ఎస్ ఆయుర్వేదం దాన్ని ఐడెంటిఫై చేసి ఏం చేస్తే ఇది క్లియర్ అవుతుంది, ఓకేనా, అది మాత్రమే ఇక్కడ జరుగుతుంది. కాబట్టే Back Pain లేకపోతే ఈ ఈ ఈ సర్వైకల్ రిలేటెడ్ ప్రాబ్లం అంటే మెడకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఎందుకు నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్స్ ఇక్కడ అనేసి అంటే అందుకే ఏం చేస్తే అంటే ప్రతి ప్రాబ్లంకి కూడా ఒక రకమైన పద్ధతి ఉంటుంది. అన్నిటికీ ఒకే పద్ధతి అనేసి అంటే అది సమస్య లేదు, అది క్లియర్ కాదు, అది ఎప్పటికీ క్లియర్ కాదు. ఎందుకంటే ఇప్పుడు సైనస్ ప్రాబ్లం కొంతమందికి వస్తుంది, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు పాపం తిరుగుతూ ఉంటారు, ఆపరేషన్ చేయించుకుంటారు, అయినా క్లియర్ కాదు. ఎందుకు క్లియర్ అవుతుంది? ఎందుకు ఎందుకు క్లియర్ కాదు అనేసి అంటే ఎంతసేపు ముక్కు దగ్గరే కాదు ప్రాబ్లం, శరీరంలో చాలా రకాల స్విచ్చెస్ ఉంటాయి. అది పొట్టలో ఉండొచ్చు, చెప్పాను కదా త్రిదోషాల్లో లోపం ఉండొచ్చు, తినే ఆహారంలో ప్రాబ్లం ఉండొచ్చు, మీరు చేసే ఆ పని దగ్గర ఉండొచ్చు, మీరు చేసే ఏరియాలు బట్టి ఉండొచ్చు, ఓకేనా. ఇలా చాలా రీజన్స్, లేదా మీది వాత శరీరం అయి ఉండొచ్చు, ఓకేనా, ఇలా లేదంటే మీది కఫ శరీరం అయి ఉండొచ్చు, ఇలా చాలా రీజన్స్ అనేటువంటిది, లేదా మీరు తినే ఆహారంలోనే ఎక్కడో ప్రాబ్లం ఉండొచ్చు. సో దాన్ని డయాగ్నోస్ చేసి ఇచ్చేస్తే జస్ట్ టూ త్రీ మంత్స్లో తగ్గిపోద్ది, చాలా సింపుల్. అలానే ఈ స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటిది ఏం చేస్తే అది క్లియర్ అవుతుందో అది జరిగినప్పుడు అది క్లియర్ అవుతుంది. అది ఎస్ఎస్ ఆయుర్వేదంలోని ఖచ్చితంగా జరుగుతుంది. సో అందువల్ల ఎస్ఎస్ ఆయుర్వేదం బలంగా నమ్మండి, అందరికీ తెలియచేయండి, మీ మీ వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, అందరికీ తెలియచేయండి, బలంగా నమ్మండి. ఓకేనయ్యా, ఉంటాను, నమస్తే, ధన్యవాదాలు.